అందరికీ, నేను మీ రాయలసీమ కుర్రోడిని. ఇదిగో ఇప్పుడే అనా ఇప్పుడే జస్ట్ చేపలకు మేత వేయడానికి దిగాను అనమాట. నేను మీ రాయలసీమ కుర్రోడిని, పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నుంచి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇలా వచ్చి మేతలు చేపలకి మేత వేయడం అంటే చాలా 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 కష్టమైన పని. ఎందుకంటే పడవలో ఎక్కాలి, చెరువులో దిగాలి. ఒకవేళ పొరపాటున పడిపోతే ఈత రానోడైతే అంతే, మూడు అడుగులు ఉంటుందన్నమాట లోతు. చూస్తున్నారు కదా ఎలా తింటున్నాయో. అదిగో ఇప్పుడే వేసాను అనమాట చైనా చేపలకి కరోనాకి మందు ఇదే ఫ్రెండ్స్. ఎలాగో తెలుసా, ఈ చేపలు తింటే మనకు ఇమ్యూనిటీ పవర్ వస్తుంది. ఆ కరోనా కొత్త వైరస్ అనేది మన దరికి చేరదనమాట. ఇదిగో ఇలా వేయాలి. చూస్తున్నారు కదా ఎలా తింటున్నాయో బీభత్సంగా. చూడండి చూడండి మొత్తం తినేసినాయి. వంద కేజీలు మేత వేసాను, అప్పుడే ఊదేసినాయి. కేజీ రెండు కేజీలు చేపలు ఉంటాయి అనమాట. టేస్ట్గా ఉంటాయి, ఏమో టేస్ట్. దీని పేరే చైనా చేపలు అంటారు, రూప్చంద్. ఎందుకంటే తినడం వల్ల మనకు ఆరోగ్యానికి చాలా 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 మంచిదన్ను, మర్చిపోకు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకు. నేను మీ రాయలసీమ కుర్రోడిని నర్సాపూర్ నుంచి. అలా డైలీ అనమాట. చూడండి చూడండి, రాయలసీమలో పని లేక ఇక్కడొచ్చి పని చేస్తున్న ఫ్రెండ్స్ ఏం చేయాలి? మా రాయలసీమలో పని ఉంటే ఇక్కడ దాకా ఎందుకు వస్తాం, ఉండదు. అదిగో ఆల్రెడీ తినేసినాయి కూడా. ఇలా తింటాయన్నమాట. డైలీ మేత వేస్తూనే ఉండాలి. అదిగో అక్కడ తింటున్నాయి కదా, లేచి అలా ఉంటాయి అన్నమాట. ఇక్కడ కూడా తింటాయి చూడండి. కొంతమంది చేపలా అని చీప్గా చూస్తారు. అదే చేపలు ఇప్పుడు ఆరోగ్యానికి కాపాడుతుంది. ఇప్పుడు కొత్త వైరస్తో కాపాడేది ఆ చేపలే. చూస్తున్నారు ఎలా తిన్నాయి గుంపులు గుంపులుగా. అదిగో అక్కడ అనేది వేసాను అనమాట మేత మొత్తం, అదంతా మేతే. చీప్గా చూడకండి ఫ్రెండ్స్, the business పెద్ద పెద్ద బిజినెస్ ఇది, మామూలుగా అనుకుంటున్నారా? ఫర్ సపోజ్ మేతకే ఇరవై లక్షలు అవుతుందంటే నమ్ముతారా? చేపలు మేత మేయడానికి మేపడానికి నమ్మరు కదా మరి. అలా ఉంటుంది మరి చేపలు రొయ్యలంటే. అదిగో అక్కడ అనేది వేసాను అనమాట, మొత్తం తినేసినాయి. అది డైలీ రెండు బస్తాలు వేయాలి. ఆ ఒక్క బస్తా వచ్చి నలభై కేజీలది రెండు వేలు, అలా రెండు వందల యాభై బస్తాలు వస్తాయి. చూడండి, చీప్గా అనుకునేటోళ్ళకే నేను లెక్కలు చెప్తున్నా. అదిగో చూడండి, ఇవన్నీ వేసాను అనమాట. తింటున్నా చూడు ఎలా తింటున్నాయో, గుంపులు గుంపులుగా మందలు మందలుగా. అదిగో ఎగురుతున్నాయి కదా, చూస్తున్నారు. అదిగో అదిగో ఇదంతా రొయ్యల చెరువులే, కాకపోతే రొయ్యలే లేదు, చేపలు వేసాము. ఎందుకంటే రొయ్యలు రేట్ లేదని, చేపలు కూడా రేట్ లేదులే. మహా అంటే వంద రూపాయలు తొంభై రూపాయలు చేప కేజీ. ఏమొస్తుంది చూడండి, ఏమి రాదు. మేత ఖర్చులకు కూడా, మేత మాత్రం ఇరవై లక్షలు దాటిపోద్ది.